Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 780 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పాటకి ప్రాణం పల్లవి. ఒకటి నిలువు సున్నా కోల్పోయిన జెండా పతాకం అని, సున్నా కోల్పోయింది కాబట్టి పతాక. రెండు నిలువు అరుగు లేక తిన్నే అంటే వితర్ది అని, వితర్ది. తొమ్మిది అడ్డము బామ్మ లేని బామ్మర్దితో శివుడు, బామ్మర్దిలో బామ్మ తీసేస్తే శివుడు అంటున్నాడు కాబట్టి కపర్ది. 10 నిలువు సెన్సార్ కాగా మిగిలిన ముద్దు పళని, ముద్దు అనే పదం తీసేస్తే పళని. ఏడు అడ్డము చూపుడు వేలు తర్జని, తర్జని. మూడు నిలువు స్త్రీ వనిత. మూడు అడ్డము వాల్మీకి జన్మస్థలం వల్మీకం అంటే పుట్ట అని, వల్మీకం. నాలుగు నిలువు కంసాలి కాదు కృష్ణుడు కంసారి. ఎనిమిది అడ్డము నెపం సాకు. 11 అడ్డము ఈ చిన్న గ్రామ నౌకరు సొంత లారీలోన అంటే తలారి, లారీలోన, సొంత లారీలోన అన్న పదంలో తలారి ఉంది, చిన్న గ్రామ నౌకరు. 12 నిలువు అధికేచ్ఛ, అధిక ఇచ్ఛ అని అంటే లాలస కోరిక, అధిక ఇచ్ఛ కోరిక అని అర్థం లాలస. 18 అడ్డము సగటు సరాసరి, సరాసరి.
15 నిలువు మొదట దీర్ఘం కోల్పోయిన నెల. మాసము అనే పదంలో మాకు దీర్ఘం తీసేస్తే మసము. 15 అడ్డము తెనాలి రామకృష్ణుడి రచన పాండురంగ డాష్ మహాత్మ్యం. మహాత్మ్యం. మావత్తు యావత్తు. 13 నిలువు రచయిత కవి ఉచిత హోమియో వైద్యులు జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు. సత్యనారాయణమూర్తి గారి కలం పేరు విహారీ. విహారీ. 5 అడ్డము బెల్లం అంటే గూడం. గుడం అని కూడా వస్తుంది, గూడం కాదు గుడం. గుడము, గుడము అని గుడం ఇక్కడ. 6 నిలువు ఆడంబరము గర్వము అంటే డంబు లేదా డంబము. డంబు లేదా డంబం. డంబం, డంబు లేదా డంబం. 16 అడ్డము రెండో నక్షత్రం నటుని ఇంటి పేరు. రెండో నక్షత్రం భరణి. భరణి గారి ఇంటి పేరు తనికెళ్ళ భరణి. 14 నిలువు వ్యావహారికంలో పలుచని గుండ్రని రూపాయి వంటి వస్తువు బిళ్ళ. 17 నిలువు కోర్కెలను కోరొద్దు, కోరొద్దు అప్పుడు దిక్కు తోస్తుంది. అంటే కోర్కెలను అనే పదంలో కోరు ప్లస్ కెలను, కోరొద్దు అన్నాడు కాబట్టి కోరు తీసేస్తే కెలను ఉంటుంది. కెలను అంటే దిక్కు లేదా దశ అని. కెలను, కోరు తీసేయమన్నాడు కాబట్టి కెలను. 19 నిలువు ఛాయాగ్రాహక యంత్రం రివర్స్లో కెమెరా. కెమెరా అంటాము లేదా కెమెరా, మీకు పొల్లు కూడా వస్తుంది, కెమెరా. 21 అడ్డము నేను వాడే నువ్వు లేకుండా అంటే మేము అని. నేను వాడే నువ్వు లేకుండా అంటే మేము. 25 అడ్డము తమిళనాడులో ప్రస్తుత అధికార పార్టీ డిఎంకే. డిఎంకే. 20 నిలువు మగపెళ్లి వారికి ఏర్పాటు చేసే ప్రత్యేక బస విడిది.
విడిది. 26 నిలువు నండూరి సుబ్బారావు గారి పాటల నాయిక ఈమె ఎంకి. 28 అడ్డము ఒక బ్రాహ్మణ శాఖ వైదికి. వైదికి. 28 నిలువు విరక్తి వైరాగ్యం. 23 అడ్డము అండమానులో తెరచాప డమాను. అండమాను అని పదంలోనే డమాను ఉంది కదా. 24 నిలువు నిద్ర పట్టి పట్టని దశ మాగన్ను దశ. మూడు దశలు ఉంటాయి, కలత నిద్ర, దీర్ఘ నిద్ర, మాగన్ను దశ. మాగన్ను. 30 అడ్డము ఇది ప్రతిరోజును కావాలంటే దొరకదు, గేదె ఈనినప్పుడే జున్ను. జున్ను. 30 నిలువు వెంట్రుకలు జుట్టు లేదా జుత్తు అని కూడా అంటాము. జుట్టు లేదా జుత్తు. 33 అడ్డము సంపద అంటే భాగ్యం. 16 నిలువు త్రాసు తక్కెడ. తక్కెడ. 22 నిలువు మనసా ఇష్టదైవంగా భావించే వారిని కాపాడేవాడు సాయి. 27 అడ్డము తల్లి తాయి. 29 నిలువు ఇంద్రుని తోట నందనం. నందనం. 31 నిలువు 100 అంటే 100. 100. 34 అడ్డము బంగారము అంటే కుందనం. కుందనము. కుందనం అని. 32 నిలువు చెడు రక్తాన్ని గుండెకు చేర్చే రక్తనాళం సిర. సిర. 31 అడ్డము వందల కొద్ది యుద్ధాలు జరిగిన ఇండియాలో ఫ్రెంచి వారి వాసి పూర్తిగా నశించింది ఈ యుద్ధంలోనే. వందవాసి. వందవాసి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 780 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.